హాయ్ అండి, నేను మీ Sunitha. Welcome to YuvaNandan Talks. ఈరోజు అయితే ఇడ్లీలతో ఉప్మా చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ అనేది తెలుసో కింద కమెంట్ అయితే చేసేయండి. ఎప్పుడైనా leftover ఇడ్లీస్తో ఇలా అయితే నేను చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నచ్చిందో లేదో కింద కమెంట్ అయితే చేసేయండి. పిల్లలు బోరింగ్గా ఇడ్లీ తినను అంటే కనుక ఇలా వెరైటీ కూడా చేసి పెట్టొచ్చండి. దానికోసం నేను రెండు ఇడ్లీలు తీసుకున్నాను. దాన్ని చక్కగా మ్యాష్ చేసేసుకున్నానండి. పొడి పొడిగా అయ్యేటట్టు మొత్తం చేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక్క స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే టూ ఇడ్లీసే కాబట్టి. తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాను. పప్పులు అనేవి పంటి కిందకు తగులుతూ ఉంటే చాలా బాగుంటుందని నేను ఎక్కువైతే వేసుకున్నాను. ఇంట్రెస్ట్ని బట్టి మీరు వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మ్యాష్ చేసుకున్న ఇడ్లీలు అయితే ఉంది కదండి, దాన్ని అయితే అందులోకి యాడ్ చేసేసుకొని మొత్తం చక్కగా కలిసే విధంగా కలిపేసేసుకోవాలి. పోపు దానికి పట్టేలాగా. మనం సాల్ట్ ఆల్రెడీ పిండిలో ఉంటుంది కాబట్టి అవసరం లేదండి. కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అలాగే కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను దీనికి అడిషనల్ టేస్ట్ రావటానికి నేను మన ఇంట్లో టమాటా పచ్చడి ఉంటుంది కదండి, నిల్వ పచ్చడి, అదైతే వేసేసి మంచిగా కలిపేసానండి. చక్కగా దీనికి ఆ టేస్ట్ అనేది పట్టి చాలా బాగుంటుందండి. నాకైతే ఇది ఒక ఫేవరెట్ ఐటమ్ అని చెప్పాలండి. ఈవినింగ్ టైం అలా leftover ఇడ్లీస్తో ఇలా అయితే చేసుకుంటాను అప్పుడప్పుడు. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నచ్చిందో లేదో కింద కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.